సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గురువంటే దైవంతో సమానం. విద్యార్థిలోని అజ్ఞానం అనే చీకటి తొలగించి జ్ఞానం అనే జ్యోతిని వెలిగించే గొప్ప వ్యక్తి గురువు. అలాంటి వ్యక్తి తమ వెన్ను తట్టి సొంత బిడ్డల్లా ప్రోత్సహించిన ఉపాధ్యాయుడు బదిలీపై పోతుంటే ఆ పిల్లలు తల్లడిల్లారు. ప్లీజ్ సార్ మీరు వెళ్ళొద్దు అంటూ కన్నీరు పెట్టుకుని బతిమలాడారు. ఈ ఘటన సూర్యాపేట జిల్లాలో జరిగింది. మద్దిరాల మండలం పొల్లుమల్లు జిల్లా పరిషత్ పాఠశాలలో సైదులు తెలుగు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు చదువుతో పాటు అనేక విషయాల్లో సైదులు ఎంతో తోడ్పాటు అందించేవారు. అయితే ఇటీవల జరిగిన టీచర్ల బదిలీలో భాగంగా ఆయన వేరే పాఠశాలకు బదిలీ అయ్యారు. దీంతో పోలుమల్లు పాఠశాలలో ఆఖరి రోజు పనిచేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపాధ్యాయుడు సైదులకు వీడ్కోలు సభ ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. అనంతరం తెలుగు ఉపాధ్యాయుడు సైదులు సేవలను కొనియాడారు. ఈ క్రమంలోనే ఆయనను హత్తుకుని విద్యార్థులు బోరున విలపించారు. సార్ ప్లీజ్ సార్ వెళ్ళొద్దు అంటూ అడ్డుపడ్డారు. గత కొన్ని రోజుల నుంచి ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ తమను సొంత బిడ్డలాగా చూసుకుని ఏ కష్టం వచ్చినా తండ్రిలా ఆదుకున్న ఉపాధ్యాయుడిని తలుచుకుని ఏడ్చేశారు. వారిని క్రమశిక్షణ మార్గంలో నడిపించిన ఉపాధ్యాయుడు తిరిగి తమ పాఠశాలకు రాడని తెలిసి కన్నీరు మున్నీరుగా విలపించారు. నిజంగా విద్యార్థులకు బంగారు బాట వేసే ఉపాధ్యాయులపై మీ అభిప్రాయాన్ని ఏంటో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.